హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో మరి మీ పేరు ఉందా లేదా అని చెప్పి ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ అనేది ఎప్పటి వరకు పొడిగించారు అనే విషయాల్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే, అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులు మరి అకౌంట్లోకి ఎప్పుడు జమ అవుతాయి అన్న విషయాలను కూడా క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అదేవిధంగా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. మన ఛానల్లో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు మరి అకౌంట్లోకి జమ అవుతాయా అని. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున అకౌంట్లలో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేవి ఒక్కసారి కూడా జమ చేయలేదండి. మరి విడతల వారీగా జమ చేస్తాము అని చెప్పి అంటున్నారు కానీ ఒక్కసారి కూడా ఒక్క విడత కూడా డబ్బులు అనేది జమ చేయలేదు. అప్పుడు ఇప్పుడు అని చెప్పి పలుమార్లు మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఎప్పటికప్పుడు వాయిదా అనేది వేస్తూ ఉన్నారండి. మరి ఎట్టకేలకు ఈ పథకానికి సంబంధించి జూలై నెలలో ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం తెలుసుకుందాము. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలుకు తుది కసరత్తు చేస్తోందండి. పీఎం కిసాన్తో పాటుగా ఈ పథకం తొలి విడత నిధులు జమ చేయాలని చెప్పి నిర్ణయించింది. ఇప్పటికే అర్హుల జాబితాను ప్రభుత్వం ప్రకటించింది. అర్హత ఉండి జాబితాలో పేరు లేని రైతుల కోసం ప్రభుత్వం కొన్ని కీలక సూచనలు చేసిందన్నమాట. ఈ నెల 18న పీఎం కిసాన్ అదేవిధంగా అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అర్హుల జాబితాలో పేర్లు లేని రైతులు సమస్య పరిష్కార మార్గాలను అధికారులు నిర్దేశించడం అయితే జరిగిందండి. మరి యొక్క ఇలాగ ఎవరికైతే లిస్టులో పేరు లేదో అలాంటి అన్నదాతలకు మరొక అవకాశం అయితే కల్పించిందనమాట. అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో పేరు లేని రైతులకు మరొక అవకాశం అయితే ఇచ్చారండి. లిస్టులో పేరు లేని రైతుల కారణాలు తెలుసుకుని సరైన పత్రాలు ఇవ్వటం ద్వారా వాటిని తిరిగి పరిశీలించి ఆ రైతులకు మరొకసారి అవకాశం అయితే కల్పిస్తారన్నమాట. రైతులు తమ జాబితాలను స్థానిక సచివాలయాలతో పాటుగా వాట్సాప్ ద్వారా తనిఖీ చేసుకునేలాగా వివిధ రకాల ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. భూ యజమానులతో పాటుగా కౌలు రైతులకు కూడా ప్రత్యేకంగా గ్రీవెన్స్ విధానం ద్వారా వారికి అర్హత కోసం తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. భూమి లేని బీసీ, ఎస్సీ, ఎస్టీ కౌలు రైతులకు గుర్తింపు కార్డులు పొందాలని చెప్పి సూచించారండి. ఖరీఫ్లో ఈ పంటల వివరాలు నమోదు చేసుకోవడం ద్వారా అర్హత పరిశీలించి ఈ కింద సాయం అయితే అందిస్తారన్నమాట. డి పట్టాదారులు, ఇనాం, అసైన్డ్ భూములు సాగు చేసే వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా అర్హత అనేది వస్తుంది. దేవాదాయ భూముల్లో సాగు చేస్తున్న వారిని కౌలు రైతుల కింద గుర్తించి సాయం అనేది అందిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులవుతారు. ఒకే కుటుంబం నుంచి విడిపోయి వేరుగా ఉండే కుటుంబం సర్వే సచివాలయాల్లో వేరు వేరు చేయించుకోవాలి. రైతు సేవా కేంద్రాల్లో గ్రీవెన్స్ మ్యాడ్జుల్లో దరఖాస్తు చేసుకోవాలి. అంటే ఒకే కుటుంబంగా ఉండి తర్వాత విడిపోయిన వారు, అంటే పెళ్ళిళ్ళు అయ్యి వేరే కాపురం పెట్టి వేరే సపరేట్గా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు సపరేట్గా వెబ్ ల్యాండింగ్ డేటా అనేది క్రియేట్ చేసుకుని వారు సపరేట్గా రేషన్ కార్డు అనేది తీసుకుని తర్వాత మీరు ఈ గ్రీవెన్స్ ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వెబ్ల్యాండ్లో రైతు ఆధార్ నెంబర్ తప్పుగా అనుసంధానం చేసి ఉంటే సంబంధిత సిబ్బందిని సంప్రదించి సరైన నెంబర్ను అనుసంధానం చేయాలి. వెబ్ల్యాండ్లో ఆధార్తో జత కాలేదని గుర్తించిన చనిపోయిన వారి భూమి మ్యూటైజేషన్ జరగకపోయినా కానీ వెబ్ల్యాండ్కు సంబంధించి కారణాలు విఆర్ఓ ద్వారా సరిచేసుకోవాలి. రైతు సేవా కేంద్రాల్లో మీరు ఈ విధమైన అన్నిటికీ కూడా మీరు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించిందండి. కాబట్టి ఎవరైతే అర్హత లేదు అని చెప్పి వచ్చిన రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. దేవాదాయ భూముల్లో సాగు చేస్తున్న వారిని కౌలు రైతుల కింద గుర్తించి సాయం అందిస్తారు. కాబట్టి ఎవరైతే దేవాదాయ భూములు సాగు చేసుకుంటూ ఉన్నారో అలాంటి రైతులు కౌలు రైతుల గుర్తింపు కార్డును మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అప్లై చేసుకున్న తర్వాత మీరు దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చండి. అదేవిధంగా మరి ఈ యొక్క గ్రీవెన్స్ అప్లై చేసుకోవడానికి కౌలు రైతుల గ్రీవెన్స్ ద్వారా అప్లై చేసుకోవడానికి మనకి మరొక 3 రోజులు గడువు అయితే పొడిగించడం అయితే జరిగింది. మరి జూలై 18 నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధులు మరి విడుదల చేయాలి అని చెప్పి ఏపీలో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి మీ యొక్క అకౌంట్లు అనేవి యాక్టివ్లో ఉన్నాయా లేదా, మీరు ఇచ్చిన దరఖాస్తులు అనేవి సరిగ్గా పరిశీలించి మీ లిస్ట్ అనేది మీ పేరు అనేది అర్హత లిస్టులో ఉందా లేదా అని చెప్పి ఒకసారి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. దీనికి మీరు చేయవలసిందల్లా మీ ఇంటి వద్ద ఉండి మీ ఫోన్లోనే మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చండి. వాట్సాప్ ద్వారా అదేవిధంగా గూగుల్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది కష్టతరంగా అనిపిస్తే కనుక మీరు మీ ఆధార్ కార్డు తీసుకొని మీ రైతు సేవా కేంద్రాలకు కానీ మీ యొక్క సచివాలయాల వద్దకు కానీ వెళ్తే కనుక అక్కడ ఉన్న అధికారులు మీ స్టేటస్ ఏంటి అనేది, అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అర్హుల లిస్టులో కనుక మీ పేరు కనుక లేకపోతే కనుక దేనికి లేదు, ఎందుచేత లేదు, ఏ కారణం చేత లేదని చెప్పి వారు చెప్పడం అయితే జరుగుతుందండి. తద్వారా మీరు దానికి సంబంధించిన పత్రాలు సమర్పించడం వల్ల మీరు తిరిగి అర్హత సాధించి తర్వాత మీరు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ముందుగానే రైతన్నులందరూ కూడా ఈ విధంగా చూసుకోవాలండి. చాలామంది తల్లికి వందనం పథకం అమలు పైన ఇలాంటి ఇబ్బందులు చాలామంది ఎదుర్కొన్నారండి. నేను చాలా వీడియోలో చెప్తూనే ఉన్నాను. చాలామంది తల్లికి వందనం పథకం ద్వారా డాక్యుమెంట్స్ అనేవి సరిగా లేక, ఆధార్ ఈకేవైసీ లేక చాలామంది తల్లులు అయితే ఈ యొక్క పథకానికి దూరం అయ్యారండి. అదేవిధంగా మరి అన్నదాత సుఖీభవ పథకానికి ద్వారా నష్టం అనేది మీకు కూడా జరగకుండా ఉండాలంటే మీరు ముందుగానే ఈ యొక్క వెరిఫికేషన్స్ అన్ని చేసుకోవాలి. ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క భూమి పత్రాలు ఉంటాయి చూసారా, వాటిని కూడా మీరు ఒక జిరాక్స్ తీసుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసేటప్పుడు దరఖాస్తు చేయాలండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్కి ఈకేవైసీ, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేసి ఆధారు అలాగే ఫోన్ నెంబర్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు అనుసంధానం చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే వచ్చి మీ అకౌంట్లో పడతాయి. చాలామంది ఎన్పిసిఐ లింకింగ్ అనేది లేకపోవటం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు వేసినా కూడా తిరిగి మళ్ళీ గవర్నమెంట్ అకౌంట్కి వెళ్ళిపోయే అవకాశం ఉందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో ఈ విషయాన్ని గమనించండి. మరి మనకి ఇంకా మరొక 3 రోజులు గడువైతే ప్రకటించారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలంతా కూడా ఈ యొక్క విషయాన్ని గమనించుకొని ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక తక్షణమే మీరు మీ రైతు భరోసా సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి ఒక్కల అధికారులు అడిగినటువంటి పత్రాలన్నీ కూడా మీరు సమర్పించుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మరి మనకి జూలై 18 నుంచి ఒక పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి జూలై 18 అంటే మనకి ఇంకొక వారం రోజులు గడువు ఉంది కాబట్టి ఈ లోపుగా మీరు చేయవలసిన పనులన్నీ పూర్తి చేసుకొని సిద్ధంగా ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతన్నలకు ఎక్కువ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. అదేవిధంగా రైతన్న ఖచ్చితంగా పంట వేసిన తర్వాత మీ పంటకు ఈ క్రాప్ కూడా చేసుకోవాలని చెప్తున్నారు అనమాట. అంటే మీ యొక్క పంటకి ఇన్సూరెన్స్ అనమాట. మరి ఇలా ఎవరైతే ఈ క్రాప్లో నమోదు చేసుకుంటారో దాని ఆధారంగా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ఎంపిక కాబడతారండి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ యొక్క పంటకి ఈ క్రాప్లో మీరు నమోదు చేసుకోవాలి ఈ వెబ్సైట్లో. ఇలా చేసుకోవటం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎప్పుడైనా మీ యొక్క పంటకి కనుక నష్టం వాటిల్లినా, సరైన దిగుమతి రాకపోయినా కానీ మీకు గవర్నమెంట్ నుంచి నష్టపరిహారం అనేది అందుతుంది. అదేవిధంగా మీరు ఈ క్రాప్లో పంటని నమోదు చేసుకోవటం వల్ల మీ పంటకు కావాల్సిన ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, లేకపోతే వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు కానివ్వండి, మీరు సబ్సిడీ రూపంలో తీసుకునే అవకాశం కూడా మీకు లభిస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు చాలా రకాల అవకాశాలు అయితే గవర్నమెంట్ వారు కల్పిస్తున్నారండి. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా రైతన్నలందరూ కూడా వినియోగించుకోవాలి. చాలామంది రైతులకు దీనిపైన సరైన అవగాహన లేక బయట నుంచి రుణాలు తెచ్చుకొని ఇంకా అప్పులు ఎక్కువ అయ్యి అప్పుల భారాన్ని మోస్తున్నారండి. అలా కాకుండా రైతన్నలకు రకరకాల రుణాలను అయితే గవర్నమెంట్ వారు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటటువంటి రైతన్నలకు సంబంధించి రుణాలకు సంబంధించినటువంటి వీడియోలను కూడా నేను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను అన్నమాట.
మరి ఇవాళ వీడియో అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క దరఖాస్తులను వెరిఫై చేసుకోండి. అర్హుల జాబితాలో పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో, ఎన్పిసిఐ లింకింగ్ అయ్యిందో లేదో, ఎన్పిసిఐ లింకింగ్ అయినా కానీ అది యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఉండటం వల్ల మీకు డబ్బులు వేయంగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి మీకు జమ అవుతాయి అన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీలాంటి రైతన్నులు ఉంటే కనుక వారికి తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.